హాయ్ అండి, welcome back to our channel H S W Sudha embroidery. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు కొన్ని బ్లౌజులు చూపిస్తున్నానండి. ఈ మధ్య వేసినవి నాకు పెట్టడం కుదరలేదు కొన్ని. చూడండి వర్క్ ఎంత బాగుందో. న్యూ డిజైన్ అండి, ఈ మధ్య కొత్తగా వేయించుకుంటున్నారు. ఇది ముడికుట్టు, హెవీ వర్క్ ఇది. చాలా టైం పట్టిందండి నాకైతే. బ్యాక్ ఫ్రంట్ ఇది చిన్న చిన్న ఫ్లవర్స్, బుటీస్, లీవ్స్ వచ్చాయి. చూడటానికైతే చాలా బాగుందండి వర్క్. ఇంకా స్టోన్స్ పెట్టలేదు దీనికి. హ్యాండ్ ఇలా వచ్చింది, కట్ వర్క్ అండి ఇది. చాలా బాగుందండి వర్క్ అయితే, ఇది చాలా బాగుంది. ఇంతకుముందు కూడా వేసాను వీడియోలో, యూట్యూబ్లో కూడా పెట్టాను, మళ్ళీ ఇది వేసాను. ఇది సింపుల్ వర్క్ అండి, పానీ వర్క్ అంటారు కదా అది. హ్యాండ్ వచ్చేసి ఇలాగా నెమలి పిచ్చి వచ్చింది, కింద బార్డర్ వచ్చింది హ్యాండ్కి, బార్డర్ పైన నెమలి వచ్చింది. చాలా బాగుందండి ఇదైతే. ఇది ఇంకో వర్క్ అండి, ఇది అది సింపుల్ వర్కే. చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే, చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది, చూడటానికి కూడా చాలా బాగున్నాయి. ఫినిషింగ్ నీట్గా వస్తే చూడటానికి చాలా బాగుంటాయండి. బ్యాక్ సింపుల్గా వచ్చిన హ్యాండ్ కొంచెం మీడియంగా వచ్చింది, హెవీ కాదు అలాగని సింపుల్ కాదు, బాగా వచ్చింది. హ్యాండ్కి అయితే నిండుగా ఉండిద్ది హ్యాండ్కి, హాఫ్ హ్యాండ్ అయితే సరిపోయిద్ది కూడా, ఎల్బో హ్యాండ్ కాకుండా.
ఇది ఇదైతే చాలా బాగుందండి. అంతా ఇది లతలు వచ్చాయి, ముగ్గు టైప్ లాగా పద్మాలు లతలు. ఇది ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ విడిగా అయితే చాలా బాగుందండి. ఇది ముద్ద కుట్టు, హ్యాండ్ వచ్చేసి ఇలా వచ్చింది. మళ్ళీ ఇవన్నీ సింగ్ ఒక సింగిల్గా వీడియోస్ పెడతాను, అర్థమవుతాయి. చాలా బాగున్నాయండి. మళ్ళీ విడిగా పెడతాను ఒక్కొక్కటి విడివిడిగా వీడియోస్ చూడండి. ఇది చాలాసార్లు చూసుంటారు, ఇది కూడా పెట్టాను నేను. కాకపోతే కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పి చూపిస్తున్నాను. శారీ వచ్చేసి ఈ కలర్ వచ్చేసింది. ఆ శారీలోనే ఎల్లో షేడ్ వచ్చింది, ఎల్లో గోల్డ్, అందుకని త్రీ కలర్స్ వాడాను. హ్యాండ్కి హ్యాండ్కి ఇలా వచ్చాయండి. దీనికి హ్యాండ్కి ఎలా వచ్చిందంటే ఒక ఇలా బార్కి ఫ్లవర్ లాగా వచ్చిందండి. అది వేయకుండా ఇలాగా హ్యాండ్ చుట్టూ బార్డర్ లాగా వేసేసి పైన బుటీస్ పెట్టాను. అంటే అలాగా పొడవుగా ఫ్లవర్ డిజైన్ లాగా వద్దన్నారు, అందుకని చెప్పి ఇలా పెట్టాను. ఇది ఇంకొక సింపుల్ వర్క్ అండి. వర్కులు అయితే చాలా బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ బాగున్నాయి, ఎలాగున్నాయో చూడండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా షార్ట్లో పెట్టాను నేను. మళ్ళీ ఇంకొకసారి స్టోన్స్ పెట్టాక చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి ఇలాగొచ్చాయి. చాలా బాగుందండి హ్యాండ్ కూడా. దీనికైతే హ్యాండ్కి ఇలాగా బుటీస్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ పింక్ కలరు దీనిపైన గ్రీను గోల్డ్ అయ్యేటప్పటికి చాలా బాగా కనపడుతుంది. ఇంతేనండి. వర్కులన్నీ నచ్చితే కామెంట్లు పెట్టండి, ఎలా ఉన్నాయో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామ్ కామెంట్ అయితే కంపల్సరీగా పెట్టండి. బాయ్ అండి.